హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఆదివారం రోజు తీసిన వీడియో అండి. పిల్లలకి సెలవు కదా అని మేమైతే ఒక మంచి గుడికి వెళ్ళాము. అక్కడికి నేను ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం వెళ్ళడము. ఓకేనా ఫ్రెండ్స్, నేను వెళ్ళే దారిలో ఆ గుడి ఆ గుడి ఆ గుడి గురించి మొత్తం వివరిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆ గుడి ఏంటనేది మీకు అర్థమవుతుంది. మేమైతే ఇంకా మార్నింగ్ తొమ్మిది గంటలకైతే బయలుదేరాము. టిఫిన్ కూడా ఇంకా మేము కార్లోనే చేసేసి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి మాకు పన్నెండున్నర అయిపోయింది టైము. మేము వెళ్ళిన గుడి వచ్చేసరికి పెనుగొండ గ్రామం అండి. పెనుగొండ గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ గుడి ఎక్కడుంది ఏంటని నేను మొత్తం పూర్తిగా వివరిస్తాను. ఈ గుడి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అండి. మన భారతదేశంలోని ఎక్కడా లేని ఆలయం. ఈ దేవాలయం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మొత్తం ఈ వీడియోలో చూద్దామండి. ఈ పెనుగొండ అనే గ్రామం తణుకు పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే భీమవరం పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తొంభై అడుగుల పంచలోహ విగ్రహం అండి. మన చుట్టుపక్కల ఎక్కడా లేదు, ఈ పెనుగొండ గ్రామంలో మాత్రమే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం నిర్మించడానికి ప్రధాన కారణం ఈ గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన అండి. దాని ఆధారంగా అయితేనే ఈ ఆలయం అయితే నిర్మించడం జరిగింది. ఊరంతా చూసారు కదండి, అన్నీ పచ్చని తోటలు, అలాగా చాలా పచ్చగా ఉంటుంది. అన్నీ ఎక్కువగా కొబ్బరి తోటలే ఉంటాయండి. కొబ్బరి తోటలు అలాగే అరటి అరటి తోటలు కూడా ఉంటాయి. నాకు తెలిసి ప్రతి ఇంటికి కూడా ఇరవై కొబ్బరి చెట్లైనా ఉంటాయండి. అంత పచ్చగా ఉంది అక్కడైతే. ఓకేనా ఫ్రెండ్స్, మనకి వచ్చేసరికి అక్కడ పెనుగొండ గ్రామంలో రెండు దేవాలయాలు అయితే ఉంటాయి. ఒకటి పాతకాలం నాటి గుడి, అలాగే నూతనంగా కట్టిన గుడి అయితే ఉంటుంది. మనం ఫస్ట్ అయితే నూతనంగా కట్టిన గుడి అయితే నేను మేము వెళ్తున్నాము. మీకు వెళ్ళే దారిలోనే ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే పాత గుడి కూడా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ గుడి చరిత్ర అయితే నేను ఇప్పుడు మీకు మొత్తం వివరిస్తాను. క్రీస్తు శకం పది పదకొండు శతాబ్ద కాలంలో వైశాలి రాజు కుసుమశ్రేష్ఠి తన పద్దెనిమిది పరగణాలను పెనుగొండ రాజధానిగా చేస్తూ పరిపాలిస్తూ ఉండేవాడు. ఈ ప్రాంతం అంతా వేంగి దేశంలో అంతర్భాగం. వేంగి దేశానికి ఏడవ విష్ణువర్ధనుడు పరిపాలిస్తున్న కాలం అది. కుసుమశ్రేష్ఠి కుసుమాంబకి ఇద్దరు పిల్లలు, ఒక కుమార్తె, ఒక కుమారుడు. కుమార్తె పేరు వాసవి. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమె అన్ని కళలను అభ్యసించేది. సంగీతం ఇలా కళలని ఇష్టంగా నేర్చుకుంటూ ఉండేది. సామ్రాజ్య విస్తరణ కోసం దండయాత్ర జరుపుతూ తన సైన్యంతో అక్కడికి విష్ణువర్ధనుడు వచ్చాడు. అది తెలుసుకున్న కుసుమశ్రేష్ఠి తన నగరానికి తీసుకువచ్చి ఊరు ప్రజల సమక్షంలో సకల మర్యాదలు చేస్తూ ఉన్నాడు. ఆ ఆ జనంలో అప్పుడు ఉన్న ఆ వాసవిని ఆ రాజు అయితే చూశాడంటండి. అపురూప సౌందర్యంతో మెరిసిపోతున్న వాసవి మీద చూపు అయితే పడింది ఆ రాజుకి. తొలి చూపులోనే ఆ వాస ఆ రాజుకైతే వాసవి అయితే నచ్చేసిందంటండి. అలా నచ్చిన వాసవిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని తన మంత్రితో కబురు పెడతాడు. రాజుగారు కోరిక విని కుసుమశ్రేష్ఠి నిర్ఘాంతపోతాడు. ఆ రాజుగారికి అప్పటికే వివాహం జరిగింది. వయసులో తన కుమార్తె కంటే పెద్దవాడు కూడాను. అయినా ఆయన క్షత్రియుడు, తాను వైశ్యుడు. ఏమి చేయలేని పరిస్థితి. చెప్పలేక నిస్ నిస్సహాయ స్థితిలో కుమిలిపోతున్న ఆయన్ని చూసి ఆయన బంధుమిత్రులు అంతా వాసవికి నిర్ణయం వదిలేయమని సలహా ఇస్తారు. అప్పుడు తాను జీవితాంతం కన్యగానే ఉంటాను అని, మిగతా విష మిగతా విషయాలతో నాకు సంబంధం లేదని వాసవి మాత అయితే ఖచ్చితంగా చెప్పేసిందంటండి తన తండ్రితోనూ. ఇదే విషయాన్ని కుసుమశ్రేష్ఠి రాజుగారికి తెలియజేయగానే ఆయన విపరీతంగా ఆగ్రహించి బలవంతంగానైనా వాసవిని తీసుకురమ్మని తన సైన్యాన్ని అయితే పంపుతాడంటండి. చూసారు కండి, ఇది మన గుడి ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మన మిగతా కథను కూడా అయితే తెలుసుకుందాము. ఆ గుడిలోకి వెళ్తూ నేను మొత్తం మీకు చూపిస్తూ అయితే నేను మిగతా కథ అయితే నేను వివరిస్తాను. అయితే వైశ్యులు వైశ్యులు అంతా ఏకమత్యంతో రాజుగారి సైన్యాన్ని తరిమి కొడతారు. అందరూ చక్కగా ఏకమత్యంతో కలిసి అక్కడ దండయాత్రకు వస్తారు కదండి. ఆ సైన్యాన్ని అంతా కలిసి వీళ్ళంతా కలిసి తరిమి కొడతారు. దెబ్బతిన్న పాములాగా పగపట్టి విష్ణువర్ధనుడు తన మొత్తం సైన్యంతో పెనుగొండ మీద విరుచుకుపడడానికి సిద్ధమవుతాడండి. అంటే వాళ్ళు వీళ్ళను దెబ్బతీశారు కదండి, అందుకు దాని గురించి కోపంతో ఇంకా కోపంతో మొత్తం సైన్యాన్ని మొత్తం తీసుకొని అయితే మళ్ళీ పెనుగొండ మీద పడడానికి అయితే సిద్ధమవుతాడు. ఈ విషయం తెలిసి వాసవి తన తండ్రి దగ్గరికి వచ్చి, ఒక కన్య కోసం ఎందుకు అనేక మంది రక్తం చిందించాలి, యుద్ధం అనే ఆలోచనల్ని విరమిద్దాం, దీనికి బదులుగా మరో వినూత్న మార్గాన్ని అవలంబిద్దాం, అహింస మార్గంలో నేను ఆత్మత్యాగానికి సిద్ధమవుతాను, దృఢ సంకల్పంతో పట్టుదలతో ఉన్నవాళ్ళు మాత్రమే నాతో రావాలి అని చెప్తుంది వాసవి. వాసవి చేసిన సూచనల ప్రకారం గోదావరి తీరాన బ్రహ్మగుండం అనే పవిత్ర ప్రదేశంలో కుసుమశ్రేష్ఠి తన సైనికులు అలాగే నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేస్తారు.
నూట రెండు గోత్రాలను ఉద్దేశించి మీరంతా అగ్నిగుండంలో దూకటానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతుంది వాసవి మాత. వారంతా సిద్ధమే అని చెప్పగానే వారంతా ఇష్టదైవాన్ని స్మరిస్తూ అగ్నిగుండంలోకి, అంటే మంటలు, ఆ అగ్నిగుండం ఏర్పాటు చేస్తారు కదండి, ఆ అగ్నిగుండంలోకి ఆ మంటల్లోకి దూకటానికి రెడీ అవుతారండి. దూకి ఆత్మ బలిదానం చేస్తారు. ఆమె ఆజ్ఞ ప్రకారం అయితే అక్కడ నూట రెండు గోత్రాలను కలిగి ఉన్న వారంతా ఆ అగ్నిగుండంలో దూకి ఆత్మ బలిదానం చేస్తారు. తనతో పాటు అగ్ని ప్రవేశం చేయడానికి నూట నూట రెండు గోత్రాల జంటలు ఆమెను ఒక దేవత అంశంగా భావిస్తారు. అందరూ అక్కడ దూకిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళంతా కలిసి వాసవి మాతను ఒక దేవతలాగా దేవతలాగా భావి భావించి నిజస్వరూపం చూపించమని వాసవిని కోరుతారు. అందుకు ఆమె అనుగ్రహించి తన నిజస్వరూపాన్ని చూపించడానికి చూపించి తాను ఆది పరాశక్తి ఆర్య మహాదైవి ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని నిలిపేందుకు, విష్ణువర్ధనుని అంతం చేసేందుకు తాను కలియుగంలో జన్మించానని పురాణ కథల్లో ప్రచారాలు అయితే ఉన్నాయంటండి. దాదాపు దాదాపు అరవై టన్నుల బరువు ఇంత ఎత్తైన విగ్రహం ఎటువంటి సపోర్టు లేకుండా కేవలం రెండు కాళ్ళ మీద నిలబడి ఉండడం అద్భుతంగా చెప్తారు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి గర్భగుడిని నూట ఎనభై అడుగుల ఎత్తున అయితే నిర్మించారు. ఇటువంటి రూపకల్పన ఆలయం మరెక్కడా లేదు అని చెప్తుంటారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో అయితే ఆవిష్కరించారంటండి గుడి అయితే. అదేనండి ఈ కథ అయితే. మీకు ఎంతవరకు అర్థమైంది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాసవి మాత అయితే ఆ కన్యగా ఉన్నప్పుడు అయితే ఆ రాజుగారి నుంచి తప్పించ ఆ రాజుగారిని ఆ కలియుగంలో అయితే అంతం చేయడానికి అప్పుడే ఆవిడ అయితే అగ్నిగుండంలో దూకి ఇదేంటి బలిదానం అయితే చేస్తారంటండి. అప్పుడు ఆమె ఆమెతో పాటు అలాగా కొంతమంది భార్యాభర్తలు కూడా అయితే దూకు అదేంటి అగ్నిగుండంలోకి ప్రవేశిస్తారంటండి. ఆ భార్యాభర్తల విగ్రహాలు కూడా మనం ఈ గుడిలో అయితే చూపి చూపిస్తాను నేను. చూసారు కండి గుడి అయితే ఎలా ఉంటుందో. అమ్మవారిని అలా చూ మీకు వీడియోలో అయితే చిన్నగా కనిపిస్తుందేమో కానీ నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే మతి పోతుందండి. అంత భారీ విగ్రహాన్ని ఏ సపోర్టు లేకుండా రెండు కాళ్ళ మీద మాత్రమే ఆ విగ్రహం అయితే ఉంటుందంటండి. అసలు నేను లైఫ్లో మర్చిపోలేని గుడి అయితేనండి అక్కడ అంత బాగుంటుంది గుడి అయితే. అసలు అమ్మవారిని అయితే మనమైతే ఆ చూడలేము, అంత పెద్దగా ఉంటారు అమ్మవారు అయితే. చూసారు కదండి ఎంత హైట్లో ఉంటారో. గుడి కూడా చాలా పెద్ద గుడి. మనకి ఎక్కడో ఊరు చివరి నుంచే మనకి గుడి అయితే అసలు కనిపిస్తుంది. మనకి ఇటు సైడ్ వచ్చేసరికి వెండి రథం అంటారు కదండి, వెండి రథం అయితే ఇటు సైడ్ ఉంది. ఇప్పుడు మనకి అయితే ఇక్కడ కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, ఆలయానికి సంబంధించి కొన్ని పేర్లు. అలాగే మనం అమ్మవారితో పాటు బలిదానం చేస్తారు కదండి కొంతమంది భార్యాభర్తలు. అలాగా భార్యాభర్తలు కూడా అయితే విగ్రహాలు కూడా అయితే ఇక్కడ నిర్మించారు. చూసారు కదా, ఇలాగ భార్యాభర్తలు కూడా కొంతమంది అయితే అగ్నిగుండంలోకి ప్రవేశించి బలిదానం అయితే చేస్తారు కదా. ఇలాగ ఇటు సైడు అలాగైతే మనకి మొత్తం నాలుగు పక్కలుగా అయితే అలా విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. మేము వెళ్ళేసరికి పన్నెండున్నర అయిపోయింది కాబట్టి నేనైతే పాత గుడిని అయితే చూపించలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా పాత వీడియో పాత గుడి గురించి అయితే నేను చెప్తాను అండి. అక్కడే అమ్మవారు అయితే వెలుస్తారు అని అయితే చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ కథ మొత్తం నేను మళ్ళీ వేరే వేరే వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఈ గుడి ఎలా ఉందో మొత్తం చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంది గుడి అయితే. మనకి అటు సైడు ఎలాగ ఉన్నాయి, ఇటు సైడు కూడా అయితే మనకి గుమ్మం అయితే ఉంటుంది. చాలా పెద్ద పెద్ద తలుపులు కూడా చెక్కతో తయారు చేసిన తలుపులు కూడా ఉంటాయి. మనకి ఇందాక నేను భార్యాభర్తలు బలిదానం చేస్తారని చెప్పాను కదా, మనకు అటు సైడు ఎలాగ ఉంటాయో సేమ్ ఇటు సైడ్ కూడా అలాగా ఉంటాయి. మొత్తం అటు సైడు రెండు, ఇటు సైడు రెండు అలాగైతే ఉంటాయి. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయండి, దేవుడి విగ్రహాలు. చూసారు కదా, అమ్మవారి విగ్రహము, అలాగా కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. అమ్మవారి పేరు వచ్చేసరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. అంటే ఆ కన్యగా ఎందుకు అన్నారంటే ఆవిడ కన్యగా ఉన్నప్పుడు మాత్రమే అగ్ని ప్రవేశం చేస్తున్నారు కాబట్టి అలాగా పేరైతే కన్యకా పరమేశ్వరి అని పిలుస్తారు.
ఆ పేరు వచ్చింది అమ్మవారు.
చూసారు కదండి అమ్మవారిని అయితే ఫైనల్గా చూసారు కదా, చాలా బాగున్నారు. బంగారు వర్ణంతో అంటే పంచలోహాలతోటి నిర్మిస్తారు. ఇలాగా రాగి, ఇత్తడి ఇలాగా పది పంచలోహాలు ఉంటాయి కదండి. ఇలాగా మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది కదండి, పూజ అయితే చేస్తున్నారు. మనకి ఈ గుడి వచ్చేసరికి కొత్తగా అయితే నిర్మించారంటండి. గుడి వచ్చేసరికి మనకి అర్చన నిత్య పూజ వివరాలు అయితే మనకి ఇక్కడైతే బోర్డు అయితే పెట్టారు. పంచామృత అభిషేకం, దంపతి పూజ అంటే అలాగా కొన్ని పూజలు అయితే చేస్తారు కదా. మనకి బయట వచ్చేసరికి అక్కడ ఎవరో పుట్టినరోజు అయితే చేసుకుంటున్నారు.
అలాగే ఏంటంటే కొన్ని ఫంక్షన్స్ కూడా చేసుకుంటారంటండి. చూసారు కదా, బయట అయితే అలాగా ఏనుగులతోటి ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఏదో యజ్ఞ పూజ అనేది ఒక పెట్టారు. యజ్ఞస్తూపము యజ్ఞస్తూపము అంటండి, యజ్ఞస్తూపము అలాగా పెట్టారు. మనకి ఆ గుడి అయితే అలా ఉంటుంది. చూసారు కదా, బయట నుంచి చూస్తే అంత పెద్దగా ఉంటుంది గుడి అయితే. మనకి ఇటు సైడ్ వచ్చేసరికి భోజనాలు పెడతారండి. అన్నప్రసాదన అంటారు కదండి, అన్నప్రసాదన జరుగుతుంది. అలాగే కొన్ని నవగ్రహాలు, అలాగే కొన్ని అద్దాల మండపం ఉంటుందండి. అద్దాల మండపాన్ని కూడా నేనైతే మీకు నేను చూపిస్తాను. అక్కడైతే అన్నప్రసన్న ఫంక్షన్ అయితే జరుగుతుంది, బారసాల ఫంక్షన్ అయితే జరుగుతుంది. చూసారు కదా, చాలా బాగుందండి గుడి అయితే. అసలు అమ్మవారిని అయితే మనం అసలు రెండు కళ్ళతో చూడలేము, అంత పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ నిత్య అన్నదానము, అలాగే వసతి గృహాలు కూడా ఉంటాయండి. అంటే కొంతమంది ముందు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పూజలు అవి కొంతమంది చేయించుకుంటారు కదండి, అక్కడ ఉండి చేయించుకోవడానికి అయితే మనకి గదులు కూడా ఉన్నాయి. ఇదిగోండి చూసారు కదా, మనకి కళ్యాణ మండపం ఉంది. అలాగే పూజలు అవి చేసుకోవడానికి కూడా మనకి బాగుంటుంది. ఇటు సైడ్ వచ్చేసరికి కొంచెం పార్కు లాగా ఉంటుంది. ఈ పార్కులో ఏంటంటే మనకి నవగ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాలు కూడా అయితే మనకి ఇక్కడ ఉంటాయి. అదిగోండి గుడి అయితే మనకి ఇటు సైడ్ నుంచి చూస్తే అలాగా ఉంటుంది. తెల్లడి తెల్లగా వర్ణంతో చక్కగా చాలా బాగుంటుంది గుడి అయితే. చూసారు కదా, కొన్ని పండగలు టైంలో అలాగే కొన్ని కొన్ని ప్రత్యేకాల టైంలో మనకి దీపారాధన చేయడానికి అలాగా అయితే పెట్టారు. ఇదిగోండి ఇక్కడైతే అమ్మవారి విగ్రహం ఉంటుంది. నవగ్రహాలు అన్నాను కదండి, ఇక్కడ నవగ్రహాలు కూడా మనకి చిన్న చిన్న గోపురాలు అయితే మనకి దర్శనం ఇస్తారు. మనకి కొన్ని దోషాలు అవి ఉంటాయి కదండి, ఆ దోషాలకు సంబంధించి కూడా ఇక్కడ పూజలు అయితే చేస్తారంటండి. ఇలాగా నవగ్రహాలు, కేతువు, రాహు అని ఇలాగా అంటారు కదండి, రామచంద్రుడు, ఇలాగ నవగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. చుట్టూ కూడా మనకి పచ్చని తోటలు అండి, చాలా ప్రశాంతంగా ఉంది. మేము అనుకోకుండా వెళ్ళినా కానీ మంచి గుడిని అయితే మేము దర్శనం చేసుకున్నాము. అసలు నేను అసలు అయితే ఆ గుడికి వెళ్తానని అసలు అనుకోలేదు. అది ఎక్కడికి వెళ్దాము ఎక్కడికి వెళ్దాము అనుకుంటూనే వెళ్ళాము మేము. అనుకుంటూ దారిలో మాత్రమే మేమైతే ఆ గుడికి వెళ్దామని అనుకొని అలాగైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, పన్నెండున్నర అయిపోయింది. మేము వెళ్ళేసరికి ఒంటి గంటకైతే గుడి అయితే మూసేస్తారంటండి. అటుపక్క పాత గుడి అన్నాను కదా, ఆ పాత గుడి వచ్చేసరికి పన్నెండున్నరకి అయితే మూసేస్తారంట. దానివల్ల ఏంటంటే మేము పాత గుడిని అయితే వెళ్ళలేదు. ఆ పాత గుడి వీడియో అయితే నేను ఖచ్చితంగా మరో వీడియోలో అయితే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ చెట్టు కూడా ఉంటుంది, మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు కూడా అయితే ఇక్కడ ఉంది. చూసారు కదా, మనకి అలాగా మూడు ఆకులు శివుడికి పెట్టాలి అని అంటారు కదండి. మూడు ఆకులు కలిపి ఉన్న ఆకుని అలాగా శివుడికి పెడితే చాలా మంచిదండి. చూసారు కదా, అరటి తోటలు అన్నీ కూడా కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ మనకి. ఇదిగోండి, నాకైతే రెండు సీతాకోక చిలుకలు కూడా కనిపించాయి, దర్శనం అయ్యాయి నాకు. అలాగా నేనైతే ఆ గుడి మొత్తాన్ని అయితే అలాగా అయితే వీడియో తీసాను. మాకు అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. మాకు అనుకోకుండా మేము బయలుదేరి వెళ్ళటం వల్ల ఇదంతా కొంచెం లేట్ అయ్యింది. అయినా కానీ మాకు అయితే దర్శనం అయితే జరిగింది అండి. చూసారు కదా, మనకు అదంతా అటు సైడ్ చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు అద్దాల మండపం అంటారు. ఇటు సైడు మనకి గదులు అన్నాను కదండి, వసతి గృహాలు అంటే కొంతమంది వస్తారు కదా, కొన్ని ప్రత్యేక పూజలు ఆ టైంలో అయితే మనకి గదులు అయితే ఉన్నాయి. మనకి ఇప్పుడు అద్దాల మండపం చూపిస్తామండి. పైన అయితే మనకు కొంచెం మెట్లు ఎక్కి పైకి వెళితే మనకి అద్దాల మండపం ఉంటుంది. ఆ అద్దాల మండపం కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనం ఇటు సైడ్ ఎక్కినప్పుడు మనకి అమ్మవారి గుడి ఉంటుంది కదా, మనకి అలాగా కనిపిస్తుంది. అక్కడైతే కళ్యాణ మండపంలో ఒక ఫంక్షన్ అయితే జరుగుతుంది, బారసాల ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇదిగోండి, మనకి ఫైనల్గా అయితే అద్దాల మండపం అయితే వచ్చేస్తాము. తాళం అయితే వేస్తారు, ఎందుకంటే పన్నెండున్నర టైం అయిపోయింది కదా. మళ్ళీ మాకైతే మనిషికి వచ్చేసరికి పది రూపాయలు అయితే తీసుకున్నారు టికెట్. తీసుకున్న తర్వాత మనకి లోపల అయితే లైట్లు అవన్నీ వేస్తారు. లైట్లు వేసిన తర్వాత మనకి అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో, అలాగే శివుడు పార్వతి ఇలాగ కొంత కొన్ని ఫోటోలు అయితే మనకి ఉంటాయి. అక్కడ విగ్రహాలు ఫోటోలు అయితే ఉంటాయి. అద్దాల మండపం అయితే ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. అంటే అన్నీ ఎక్కువగా ఇంకా అద్దాలతోటి నిర్మిస్తారు కదా, అలాగా ఉంటుంది అద్దాల మండపం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇంకా ఇది కూడా చూసుకున్న తర్వాత మాకు భోజనానికి టైం అయిపోయింది కదా అని ఇంకా భోజనానికి వెళ్ళిపోయాము అటు సైడు. ఇంకా భోజనం అయితే బయలుదేరి అయితే మేమైతే ఇంకా కడియం వెళ్ళామండి. కడియం అంటే మనకి పూలుకి సంబంధించి అలాగే మొక్కలకి సంబంధించి అక్కడ అన్ని రకాల మొక్కలు అయితే దొరుకుతాయి కదండి. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. అలాగే పాత గుడి అన్నాను కదండి, ఆ పాత గుడి వీడియో కూడా నేను నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడన్నా కొంచెం చిన్న చిన్న తప్పులు ఉంటే ప్లీజ్ ఏమనుకోవద్దు. నాకు తెలుసుకున్నంత వరకు అయితే నేను చెప్పాను. ఫస్ట్ టైం వెళ్ళడం గురించి ఇంకా చాలా తెలుసుకోవాల్సింది ఉంది. నేను తెలుసుకున్నంత వరకు అయితే నేనైతే మొత్తం వివరించాను. ఓకేనా friends, thank you, thank you for watching.